హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? I hope మీరందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. Welcome back to my channel Shivani Telugu Pilla. ఈరోజు ఈ వీడియోలో ఒక చిన్న టాపిక్ అనమాట. ఏంటి అంటే, నేను skin care ని Follow అవుతున్నా సరే నా skin అనేది ఇంప్రూవ్ అవ్వట్లేదు, అసలు డార్క్ అయిపోతూ ఉంటుంది, ఇంప్రూవ్మెంట్ ఏది చూపించట్లేదు. కొన్నిసార్లు మనకి అనిపిస్తూ ఉంటుంది కదా, ఎన్ని ప్రోడక్ట్స్ యూజ్ చేసినా సరే నా skin అనేది అస్సలు ఇంప్రూవ్ అవ్వట్లేదు ఎందుకు అని మనం ఆలోచిస్తూ ఉంటాము. సో అది ఎందుకో ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. మనం ఏదైనా కొత్త ప్రోడక్ట్స్ యూజ్ చేసినప్పుడు, అంటే డార్క్ స్పాట్స్ కోసం కానీ, లేదా glowing skin కోసం కానీ, సాఫ్ట్ skin, యాక్నీ కోసం, సో ఇలాంటి వాటికి సంబంధించిన ఏవైనా మనం ప్రోడక్ట్స్ యూజ్ చేద్దాము అనుకున్నప్పుడు ఎలాంటి రిజల్ట్ అనేది చూపించదు. యాక్నీ తగ్గదు, డార్క్ స్పాట్స్ తగ్గవు, ఫేస్ అనేది గ్లో రాదు, స్మూత్ అవ్వదు, సాఫ్ట్ అవ్వదు, ఇలా అవుతూ ఉంటుంది కదా. ఎన్ని ప్రోడక్ట్స్ యూజ్ చేసినా మన skin అనేది ఇంప్రూవ్మెంట్ అస్సలు చూపించదు. అది ఎందుకు అనుకుంటున్నారు? ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే, మనం skin care ని Follow అవుతాము కరెక్టే, మనం మార్నింగ్ skin care చేసుకుంటాము, ఓకే. మనము మార్నింగ్ టైంలో ఎన్ని ప్రోడక్ట్స్ అయితే యూజ్ చేస్తామో సో అవన్నీ అనేది మన skin కి బాగా అటాచ్ అయి ఉంటుంది మన skin పైన ప్రోడక్ట్స్ అనేది. అలాగే మనం బయట మార్నింగ్ టైంలో తిరుగుతుంటాం కాబట్టి ఆ డర్ట్, ఆయిల్స్ అన్ని మన skin పైన అలాగే అంటుకొని పోయి ఉంటాయి. పోర్స్లు ఉంటాయి కదా మన ఫేస్ పైన, ఆ పోర్స్లలో కూడా అవన్నీ ఉండిపోయి మనం క్లీన్ సరిగ్గా చేయం కాబట్టి ఆ పోర్స్లలో ఉండిపోతాయి. అలా మనం సరిగ్గా ప్రాపర్ గా ఫేస్ ని వాష్ చేసుకోకపోవడం వల్లే మన skin అనేది ఎలాంటి రిజల్ట్ చూపించదు, ఇంప్రూవ్మెంట్ అనేది ఉండదు. అలాగే మన ఫేస్ పైన బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఎందుకు ఇంతగానో వస్తున్నాయని, సో ప్రాపర్ గా మీరు వాష్ చేయనప్పుడు ఆ ప్రోడక్ట్స్ అన్ని మీ పోర్స్లలో ఉండిపోయి అవే మళ్ళీ మన డర్ట్ లాగా ఫామ్ అవుతూ ఉండి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ లాగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి skin అనేది కంపల్సరీగా ప్రాపర్ గా మీరు వాష్ చేసుకోండి, లేదు అంటే ఇంకా బ్రేక్అవుట్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సెకండ్ పాయింట్, మనం ఏదైనా ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నాం అనుకోండి, దానికి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుంది, అలాగే ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుంది. మనం అది ఎక్స్పైరీ డేట్ ఎక్కడ ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకే యూజ్ చేయాలి. ఒకవేళ మనం మర్చిపోయి ఆ ఎక్స్పైరీ డేట్ అయిపోయినా సరే కంటిన్యూస్గా అలాగే యూజ్ చేసుకుంటూ ఉంటే skin అనేది చాలా డార్క్ అయిపోతుంది, ఇంప్రూవ్మెంట్ అనేది అస్సలు ఇవ్వదు, మీకు రిజల్ట్ ఏమీ చూపించదు. ఏదైనా ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు అది ఎక్స్పైరీ డేట్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడి వరకే యూజ్ చేసి స్టాప్ చేయండి. కొన్నిసార్లు ఏమవుతుందంటే మర్చిపోతాం మనము, ఆ ఎక్స్పైరీ డేట్ ఎంతవరకు ఉందో చూసుకోకుండా అలాగే అది అయిపోయినా సరే కంటిన్యూ చేస్తూ ఉంటాము. కంపల్సరీగా మీరు ఏదైనా ప్రోడక్ట్ యూజ్ చేసినప్పుడు దాని ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు ఉందో చూసుకొని అలాగే ఆ ఎక్స్పైరీ డేట్ అయిపోతే స్టాప్ చేసేసేయండి. సీరం ఇంకా మిగిలిపోయింది కదా, నేను యూజ్ చేయలేదు, ఇంకా చాలా సీరం ఉంది, ఎక్స్పైరీ డేట్ అయిపోయింది అనుకుని కూడా మనం యూజ్ చేస్తూ ఉంటాం. పడేయాలని అనిపించదు అనమాట. వేస్ట్గా పడేయడం ఎందుకు, యూజ్ చేసేద్దాం ఏమవుతుందిలే అని చెప్పేసి మనం యూజ్ చేస్తూ ఉండొచ్చు. ఒకవేళ మనం దాన్ని యూజ్ చేసినా డార్క్ అవుతుంది, బ్రేక్అవుట్స్ అవుతుంది, మీకు రిజల్ట్ ఏది చూపించదు. థర్డ్ పాయింట్, మీరు skin care ని స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఎక్కువ ప్రొడక్ట్స్ తో కాకుండా తక్కువ బడ్జెట్ లో తక్కువ ప్రొడక్ట్స్ తోని ట్రై చేయండి. మరి ఎక్స్పెన్సివ్ గా కూడా అవసరం లేకుండా తక్కువ బడ్జెట్ లో చూసుకోండి. అలాగే తీసుకున్న ప్రోడక్ట్స్ అన్ని కూడా ఒకటేసారి కాకుండా వన్ బై వన్ ట్రై చేయండి. 4 ప్రోడక్ట్స్ ట్రై చేయాలి అనుకున్నప్పుడు వీక్ గ్యాప్ తోటి, 1 వీక్ గ్యాప్ తోటి మీరు ఒక్కొక్క ప్రోడక్ట్స్ని మీ స్కిన్ కేర్లో ఇంక్లూడ్ చేసుకోండి. అలా ఎక్కువ ప్రోడక్ట్స్ యూజ్ చేయడం వల్ల మీ skin డార్క్ అవుతుంది, ఇంప్రూవ్మెంట్ ఏది కనిపించదు, మీకు రిజల్ట్ ఏమీ ఇవ్వదు. ఫోర్త్ పాయింట్, ఎప్పుడైనా సరే మీరు ప్రోడక్ట్స్ తీసుకుంటప్పుడు మీకు సూట్ అయ్యే ప్రోడక్ట్స్ని తీసుకోండి. అంటే సపోజ్ ఇప్పుడు నాది ఆయిలీ యాక్నీ ప్రోన్ skin అని చెప్పాను, మీది డ్రై skin అయి ఉండొచ్చు. సో నాకు సూట్ అయిన ప్రోడక్ట్స్ మీకు సూట్ అవుతాయి అని అనుకొని మీరు ఆ ప్రోడక్ట్స్ ని తీసుకొని వాడడం వల్ల మీకు ఎలాంటి యూజ్ అనేది ఉండదు. సపోజ్ నాకు skin ఏంటో నాకు తెలీదు, వేరే వాళ్ళకి పడిన ప్రోడక్ట్స్ అబ్బా తనకి బాగా సూట్ అయ్యాయి, తన skin చాలా ఇంప్రూవ్ అయింది, సో నేను కూడా అవే ప్రోడక్ట్స్ ని తీసుకొని వాడుతాను, ట్రై చేస్తాను అని చెప్పేసి ఆ ప్రోడక్ట్స్ ని మనం తీసుకొని ట్రై చేసినా మనకి ఎలాంటి రిజల్ట్ ఇవ్వదు, ఇంకా చాలా డ్యామేజ్ అవుతుంది skin. ఎందుకంటే తనకి సూట్ అయిన ప్రోడక్ట్స్ని తను వాడుతుంది కాబట్టి. అలాగే మీకు సూట్ అయిన ప్రోడక్ట్స్ని మీరు యూజ్ చేయండి. వేరే వాళ్ళకి రిజల్ట్ ఇచ్చింది కదా అని చెప్పేసి ఆ ప్రోడక్ట్స్ని మీరు ట్రై చేయొద్దు. మీ skin టైప్కి తగ్గట్టుగా మీకు సూట్ అయ్యే ప్రోడక్ట్స్ని యూజ్ చేయండి. సో ఇవన్నమాట కొన్ని పాయింట్స్ మన skin ఎందుకు డార్క్ అవుతుంది, ఎందుకు మనకి రిజల్ట్ ఇవ్వట్లేదు, ఇంప్రూవ్మెంట్ ఎందుకు ఇవ్వట్లేదు అనడానికి రీజన్. వీడియో మీకు యూస్ఫుల్ అయ్యిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Until then bye.